హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కృష్ణ. ఈరోజు వీడియోలో సోషల్ ఎలా చదవాలి, ఏ విధంగా ప్లాన్ చేసుకుంటే సోషల్లో ఎక్కువ స్కోర్ చేయగలం, దాని రిలేటెడ్ టాపిక్స్ ఏంటి. ఎందుకంటే సోషల్ అనేది కూడా క్లాస్ వైజ్ కాకుండా రిలేటెడ్ టాపిక్స్ వైజ్ చదివితే మనం థర్డ్ నుంచి 10th వరకు ఒకేసారి ఒక టాపిక్ కంప్లీట్ అవుతుంది కాబట్టి దాని మీద పూర్తి అవగాహన అనేది వస్తుంది. సో ఇలా చదవడం వల్ల యూజ్ ఏంటంటే మనం టాపిక్ వైజ్ కంప్లీట్ చేసుకుంటూ, అంటే ఒక టాపిక్ అయిన తర్వాత ఇది అయింది, ఇది అయింది, ఇది అయిందని ఇలా టిక్ పెట్టుకొని ఓవరాల్గా సిలబస్ తొందరగా కంప్లీట్ చేయడానికి అవకాశం ఉంటుంది. మొత్తం ఒక టాపిక్ కంప్లీట్ చేసిన తర్వాత ప్రాక్టీస్ బిట్స్ అయ్యి చేయడానికి అవకాశం ఉంటుంది. అలా కాకుండా క్లాస్ వైజ్ అయితే ప్రతిదీ కూడా సగం సగం నేర్చుకున్నట్టు ఉంటుంది, దాని మీద పూర్తి అవగాహన కూడా ఉండదు. అదే టాపిక్ వైజ్ అయితే థర్డ్ నుంచి 10th వరకు మొత్తం ఒకేసారి నేర్చుకుంటారు కాబట్టి దానిలో ఉన్న ప్రతిదీ కూడా ఒకేసారి తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఈరోజు వీడియోలో సోషల్కి సంబంధించి జోగ్రఫీలో ఏంటి, హిస్టరీలో ఏ ఏ లెసన్లు వస్తాయి, పాలిటిక్స్లో ఏ ఏ లెసన్లు వస్తాయి, ఎకనామిక్స్లో ఏ ఏ లెసన్స్ వస్తాయి. సో ఇవి 4 పార్ట్స్గా డివైడ్ చేయడం జరిగింది. వీటిలో తెలుసుకోబోయే ముందుగా ఈ వీడియోని మొదటిసారి చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది తెలుసుకోబోయే ముందు నేను ఆల్రెడీ ముందు వీడియోలో చెప్పాను కదా ఫ్రెండ్స్, ఇంగ్లీషు నోట్స్ పీడిఎఫ్ ఏంటంటే థర్డ్ నుంచి 10th వరకు మొత్తం grammar topics topic wise notes PDF తయారు చేశాను. సో దాని గురించి ప్రతిరోజు వీడియోలో చెప్తానే ఉంటాను, అయినా సరే మీరు మొదటికి వస్తున్నారు. చూడండి, నేను తయారు చేసిన నోట్స్ చాలామంది అడుగుతున్నారు, అంటే వీడియోలోని ఇలా ఉంది కదా, బయట కూడా అలాగే వస్తాయో, జెరాక్స్ తీసుకోవడానికి అవ్వదు కదా మేడం అంటారు. నేను ఈ వీడియోలో అంటే వీడియో నార్మల్గా ఇది లో కాస్ట్ మొబైల్ కాబట్టి అంత క్లారిటీగా ఉండకపోవచ్చు, కానీ నేను పీడిఎఫ్ స్కానర్ డౌన్లోడ్ చేసి అందులో చేశాను, చాలా పర్ఫెక్ట్గా ఉంది. అంతగా మీరు డౌట్గా ఉంటే యూట్యూబ్లోని కామెంట్ చేస్తే ఆల్రెడీ వీడియో కింద చాలామంది తీసుకున్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు రిప్లై ఇస్తారు, వాళ్ళకి తెలుస్తుంది. సో మీరు కాల్స్ చేస్తున్నారు రోజు, అంతమంది కాల్స్ చేస్తుంటే నేను అసలు లిఫ్ట్ చేయడం కుదరదు కదా, నాకు వేరే వర్క్స్ ఉంటాయి. సో కాల్స్ అయితే మాత్రం నేను అసలు రిప్లై ఇవ్వలేను, రెస్పాండ్ అవ్వలేను. సో మెసేజ్ చేస్తే కనీసం రిప్లై అయినా ఇవ్వగలను, కాల్స్ చేస్తే మాత్రం నేను అసలు రిప్లై ఇవ్వలేను, ఎందుకంటే ఫ్లైట్ మోడ్లో పెట్టేస్తున్నారు, ఫోన్ అవ్వట్లేదని చాలామంది సంకోచించి మెసేజ్ చేయడం మానేస్తున్నారు, తీసుకోవడం మానేస్తున్నారు. అది ఏమీ అవసరం లేదు. మీరు కావాలనుకున్న వాళ్ళు చూడండి, 7702431326, 7702431326 నెంబర్కి ఫోన్పే చేసేసి స్క్రీన్ షాట్ తీసి ఇదే నెంబర్కి వాట్సాప్ ఉంది. సో ఆ నెంబర్కి ఫోటో పెడితే నేను పీడిఎఫ్ సెండ్ చేస్తాను. అంటే మళ్ళీ కొంతమంది మన మనీ సెండ్ చేసిన వెంటనే పీడిఎఫ్ రాకపోతే టెన్షన్ పడిపోతున్నారు. ఏం టెన్షన్ పడవసరం లేదు, ఎందుకంటే ఆ టైంలో నేను ఆన్లైన్లో ఉండున్నాను. సో మీరు అది పంపించేసిన తర్వాత స్క్రీన్ షాట్ తీసి పెట్టేసిన తర్వాత నేను లాస్ట్ సీన్ ఎప్పుడున్నానో ఒకసారి చూడండి. మీకు త్వరగా పీడిఎఫ్ రాకపోతే నెక్స్ట్ టైం నేను ఆన్లైన్లోకి వచ్చినప్పుడు మీకు ఖచ్చితంగా పెడతాను. నేను రోజంతా ఆన్లైన్లోనే ఉన్నాను కదా, మార్నింగ్ ఒకసారి, ఆఫ్టర్నూన్ ఒకసారి, ఈవినింగ్ ఒకసారి. సో ఈ 3 టైమ్స్ మాత్రమే నేను ఫోన్ ఓపెన్ చేసి పీడిఎఫ్స్ పంపించడం జరుగుతుంది. సో మీరు మధ్యలో ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఫోన్ అనేది ఫ్లైట్ మోడ్లో ఉంటుంది కాబట్టి ఫోన్ అవ్వదు. మీరేమీ టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. నేను ఆన్లైన్లోకి వస్తే ఖచ్చితంగా పీడిఎఫ్ అనేది సెండ్ చేసేస్తుంటాను, అంతే తప్ప ఫోన్ అవ్వట్లేదు కదా డబ్బులు పోయాయేమని మీరు ఏమీ టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మీకు అంతగా టెన్షన్ ఉంటే యూట్యూబ్లో ప్రతి వీడియో కింద చాలామంది తీసుకున్న వాళ్ళు కామెంట్ చేస్తున్నారు కదా, ఒకసారి పెడితే వాళ్ళే మీకు క్లారిటీ ఇస్తారు. సో చాలామందికి ఇది ఏపీఆ టీఎస్ అని డౌట్ ఉంది. ఇది AP English 3 to 10th text book grammar అండి. టీఎస్ వాళ్ళకి అయితే ఉపయోగపడుతుంది, ఎందుకంటే టెక్స్ట్ బుక్లోది కాబట్టి. జనరల్ గ్రామర్ అయితే ఎవరైనా తీసుకోవచ్చు, ఇది టెక్స్ట్ బుక్లోది కాబట్టి తెలంగాణ వాళ్ళకి ఇది ఉపయోగపడుతుంది. ఇంకోటి న్యూ టెక్స్ట్ బుక్స్ ఏనా అని అడుగుతున్నారు. 3rd నుంచి 8th వరకు 2024 టెక్స్ట్ బుక్స్, 9th అనేది న్యూ ఓల్డ్ ఉంది. ఎందుకంటే ఓల్డ్ ఎందుకు ఉందంటే నేను డిసెంబర్లో ఇది ప్రిపేర్ చేశాను. సో అప్పుడు 9th 10th old తయారు చేశాను, కానీ తర్వాత 9th new add చేసిన తర్వాత ఈ పీడిఎఫ్లో 9th new కూడా యాడ్ చేశాను, తర్వాత 10th old. So మీకున్న డౌట్లు క్లారిఫై అయ్యాయి అనుకుంటాను. నెంబర్ చెప్పాను కదా, 7702431326. ఎంత అంటే అమౌంట్ 100 రూపీస్. మళ్ళీ ఎంత అండి ఫోన్పే చేయమంటారా, హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి, ఇలా అన్నీ ఏం అడిగినా సరే నేను రెస్పాండ్ అవ్వలేను. సో నేను వీడియోలోనే క్లారిటీగా చెప్తున్నాను. మీరు ఫోన్పే చేసేసి 100 రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ తీసి నాకు ఫోటో పెడేస్తే నేను పీడిఎఫ్ సెండ్ చేస్తాను. ఒకవేళ ఆ టైంలో ఆన్లైన్లో లేకపోయినా నేను వచ్చిన వెంటనే వరుసగా ఎంతమంది పెట్టారో వాళ్ళందరికీ పీడిఎఫ్ కంటిన్యూగా చేస్తూ ఉంటాను. సో అంతలోపే చాలామంది ఫోన్లు చేసేసి ఫోన్పే చేయమంటారా మేడం, లేదంటారా మళ్ళీ ఇదే నెంబర్ చేయాలా, ఎంత చేయాలి అని అడుగుతున్నారు. లేకపోతే కొంతమంది hi madam, good morning madam ఇవన్నీ చెప్తుంటే నేను ఎలా రెస్పాండ్ అవ్వగలను ఇవన్నీ పెడుతుంటే. సో అలాంటి వాటన్నిటిని నేను రెస్పాండ్ అవ్వలేను. మీరు కేవలం 100 రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ తీసి పెడితేనే నేను పీడిఎఫ్ సెండ్ చేస్తాను. మిగతా ఏం అడిగినా సరే నేను చేయలేను. తర్వాత ఈ సైన్సు, మ్యాథ్స్, ఇంగ్లీష్ మళ్ళీ పేజ్ నెంబర్ ఫోటో తీసి పెట్టండి మేడం అంటున్నారు. నేను ఖాళీగా లేను, నేను వేరే వర్క్స్ చేసుకుంటాను. సో మీకు అలాంటివి కావాలంటే యూట్యూబ్లో అవి చెప్పినప్పుడు వీడియో ఒకసారి పెట్టుకొని క్లారిటీగా రాసుకోండి. మళ్ళీ మళ్ళీ ఫోటో తీసి పెట్టలేను, ఎందుకంటే ఒకరు ఇద్దరు కాదు కదా, రోజుకి చాలా కాల్స్ వస్తుంటాయి, చాలా మెసేజ్లు వస్తుంటాయి, అందరికీ రిప్లై ఇవ్వలేను. ప్లీజ్ అర్థం చేసుకోండి. నేమ్ అయితే ఫోన్పే కానీ గూగుల్ పే కానీ ఈ నెంబర్కి ఉంది. నేమ్ అయితే కృష్ణకుమారి అని ఉంటుంది. సో కృష్ణకుమారి అని ఉంటుంది. నెంబర్ అయితే 7702431326. ఎంత అమౌంట్ 100 రూపీస్. ఈ 100 రూపీస్ ఫోన్పే చేసేసి స్క్రీన్ షాట్ తీసి పెడితే ఖచ్చితంగా నేను ఆన్లైన్లోకి వచ్చిన వెంటనే మీకు పీడిఎఫ్ సెండ్ చేస్తాను. మీరు ఏం టెన్షన్ పడవసరం లేదు. ఫోన్ అవ్వట్లేదు కదా, నా నెంబర్ పనిచేస్తుందో లేదని మీరు ఏం టెన్షన్ పడవసరం లేదు. ఎందుకంటే అంతమంది కాల్ చేయడం వల్ల నేను ఫోన్ ఫ్లైట్ మోడ్లో పెట్టేయడం జరుగుతుంది. మిగతా సైన్సు, సోషల్, మ్యాథ్స్ కూడా పీడిఎఫ్లో ప్రిపేర్ చేయడం జరుగుతుంది. సో మీరు నాకు కాల్స్ చేయకుండా కావాల్సిన వాళ్ళందరూ మనీ సెండ్ చేసి పీడిఎఫ్లు తీసుకోండి. మీరు కాల్స్ చేస్తూ ఉంటే నేను అవి త్వరగా ప్రిపేర్ చేయలేను, మీకు త్వరగా అందివ్వలేను. సో ఫ్రెండ్స్, మీరు అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, ఇప్పుడు సోషల్ ఏ అంటే ఎందులోకి ఏ క్లాసులోని ఏ టాపిక్ వెళ్తుందో ఏ లెసన్ వెళ్తుందో ఇప్పుడు చూద్దాం. సైన్సు మ్యాథ్స్ కూడా నేను వీడియోలో చెప్పింది పూర్తిగా వింటున్నారో లేదో తెలియదు, కానీ నెంబర్కి మళ్ళీ ఫోటో పెట్టండి మేడం, ఫోటో పెట్టండి, అది సరిగ్గా కనిపించలేదు అంటున్నారు. వీడియో ఒకసారి క్లారిటీగా ఆడియో పెంచుకొని అంటే మొత్తం చెప్పాను కదండి, చెప్పినప్పుడే రాసుకోండి. మళ్ళీ ఫోటో పెట్టండి అంటే నేను పెట్టలేను, ఎందుకంటే నేను వర్క్ చేసుకుంటున్నాను. మిగతా సైన్సు సోషల్ తెలుగు కూడా గ్రామర్ వైజ్ టాపిక్స్ అన్నీ ప్రిపేర్ చేస్తున్నాను. మీరు అలా కాల్స్ చేసి మెసేజ్ చేసి పెట్టమంటే నాకు టైం ఉండదు, సో రెస్పాండ్ అవ్వలేను. సో మీకు కావాల్సిన వాళ్ళు 100 రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ తీసి పెట్టేస్తే నేను పీడిఎఫ్ సెండ్ చేస్తాను. దాని ఒక్కదానికే రెస్పాండ్ అవ్వగలను. మిగతా కాల్స్ కానీ మిగతా మెసేజెస్ కానీ నేను రెస్పాండ్ అవ్వలేను. ఏమన్నా కావాల్సితే మీరు వీడియో మళ్ళీ ఒకసారి చూసుకుంటే మీకే తెలుస్తుంది. సో ఇప్పుడు కూడా నేను సోషల్ అన్నీ క్లారిటీగా చెప్తున్నాను. చెప్పినప్పుడే వీడియోలోనే చెప్పినప్పుడే రాసుకోండి. మీరు మళ్ళీ ప్రత్యేకంగా మెసేజ్ వచ్చినా నేను ఆన్సర్ చేయలేను. ఓకేనా ఫ్రెండ్స్, అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. సో సోషల్ అనేది మొత్తం నేను 4 పార్ట్స్ కింద డివైడ్ చేశానని చెప్పాను కదా. జాగ్రఫీ, హిస్టరీ, పాలిటిక్స్, ఎకనామిక్స్. కొన్ని అయితే ఎందులోకి వెళ్ళమని నా అభిప్రాయం. సో అవి అదర్ టాపిక్స్ కింద నేను రాశాను. ఒకవేళ వాటిలో ఏ లెసన్స్ అయినా ఇందులోకి వెళ్తే మీరు అందులో యాడ్ చేసుకొని రాసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్. ఫస్ట్ జాగ్రఫీలోకి థర్డ్ క్లాస్లోని ఏ లెసన్ అంటే 11th lesson. ఏంటంటే అది దిక్కులు మూలలు. చూడండి, దిక్కులు మూలలు థర్డ్ క్లాస్లోని 11th lesson. తర్వాత థర్డ్ క్లాస్లోని ఫస్ట్ లెసను, థర్డ్ క్లాస్లో ఫస్ట్ లెసన్ అదర్స్లోకి ఏంటంటే అది కుటుంబం, అందమైన కుటుంబం. తర్వాత థర్డ్ ఇంకెక్కడా లేదు, ఎందుకంటే థర్డ్ మిగతా లెసన్స్ అన్నీ ఎక్కడ ఉంటాయని మీకు డౌట్ రావచ్చు. సో అదర్స్లో ఇంకా ఉన్నాయి చూడండి. థర్డ్ క్లాస్లో 8th, 9th, 10th. 8th lesson ఏమో ఊరికి పోదాం, 9th lesson మాట్లాడుకుందాం, 10th lesson ఆటలు వినోదం. అంటే థర్డ్ క్లాస్లో మొత్తం first lesson, 11th lesson, 8th lesson, 9th lesson, 10th lesson ఇవి మాత్రం. మిగతా అన్ని సైన్స్లోకి వెళ్ళిపోతాయి. ఆల్రెడీ నేను సైన్స్ ఆ టాపిక్స్లో డివైడ్ చేసినప్పుడు అందులో ఉంటాయి చూడండి. మొత్తం థర్డ్ క్లాస్ లెసన్స్ అన్నీ సైన్స్ సోషల్ పక్కన పెట్టుకుని కవర్ అయ్యాయో లేదో చూడండి. జాగ్రఫీలో 11th lesson, తర్వాత అదర్స్లో కుటుంబం సంబంధించి ఫస్ట్ లెసను, తర్వాత మిగతావి 8th lesson, 9th lesson, 10th lesson. తర్వాత ఫోర్త్ క్లాస్లోని హిస్టరీకి సంబంధించి ఫస్ట్ జాగ్రఫీకి సంబంధించి మళ్ళీ 11th lesson, అదేంటంటే మనం ఎక్కడ ఉన్నాం. తర్వాత హిస్టరీకి సంబంధించి 10th lesson, 11th lesson. హిస్టరీలోని జాగ్రఫీలో రెండు చోట్ల 11th lesson రాస్తాను. అంటే 11th lesson ఏం లెసన్ అంటే జాగ్రఫీలోని మనం ఎక్కడున్నాం అనేది ఉంది. సో అది రెండు చోట్ల రాస్తాను. సో ఒకసారి చూసుకోండి. తర్వాత ఫోర్త్ క్లాస్లో మిగతా లెసన్లు 8th lesson, 9th lesson ఏంటంటే 8th lesson 9th lesson ఏంటంటే రవాణా సమాచార ప్రసారం 8th lesson, 9th lesson. తర్వాత పాలిటిక్స్లో ఫోర్త్ క్లాస్లో ఏ లెసన్ ఉందంటే పాలిటిక్స్లోని 7th lesson ఉంది, వారి సేవలు విలువైనవి. ఇది పాలిటిక్స్. మొత్తం 4th క్లాస్లో ఏ ఏ లెసన్లు అంటే 7th, తర్వాత 8th, 9th, 10th, 11th మొత్తం ఈ లెసన్లు. మిగిలిన లెసన్లు సైన్స్లో భాగంగా ఉంటాయి. నేను చెప్పినప్పుడు క్లారిటీగా రాసుకోండి, మళ్ళీ మీరు నెంబర్కి మెసేజ్ చేసి పెట్టమన్నా నేను పెట్టలేను. సో తర్వాత ఫిఫ్త్ జాగ్రఫీలోని 5th క్లాస్లో ఏ లెసన్ యాడ్ అవుతుంది అంటే ఇది కూడా 11th lesson, అవని నుండి అంతరిక్షానికి. చూడండి జాగ్రఫీలో 3rdలో 11th lesson, 4thలో 11th lesson, 5thలో 11th lesson ఏంటంటే అవని నుండి అంతరిక్షానికి. తర్వాత హిస్టరీలో ఏ లెసన్ అంటే 5thలోని 10th lesson. ఆ 10th lesson ఏంటంటే భారత స్వతంత్రోద్యమం, భారత స్వతంత్రోద్యమం. పాలిటిక్స్లో 5thలోని 7th lesson ఏంటంటే మనకు ఎవరు సేవ చేస్తారు, ఇది 7th lesson. తర్వాత ఎకనామిక్స్ ఏమీ లేదు 5th క్లాస్లో. అదర్స్లో ఏమన్నా చూద్దాం. అదర్స్లో first lesson, 8th lesson. First lesson ఏంటంటే ప్రజలు వలసలు. తర్వాత 8th lesson ఏంటంటే ప్రపంచాన్ని చూసి వద్దాం, ప్రపంచాన్ని చూసి వద్దాం. ఇది 8th lesson, sorry 8th lesson. 9th lesson ప్రపంచాన్ని చూసి వద్దాం. సారీ ఇది 4th కదా, 1 to 8th lesson. First lesson ఏమో ప్రజలు వలసలు, 8th lesson ఏమో ప్రపంచాన్ని చూసి వద్దాం. తర్వాత 6th class, 6th క్లాస్లోని జాగ్రఫీలోని first lesson, second lesson, third lesson, fourth lesson. First lesson ఏంటంటే సౌర కుటుంబంలో భూమి, మన భూమి. తర్వాత సెకండ్ లెసన్ ఏంటంటే గ్లోబు భూమికి నమూనా, గ్లోబు భూమికి నమూనా చెప్పినప్పుడే రాసుకోండి ఫ్రెండ్స్. తర్వాత థర్డ్ లెసన్ ఏంటంటే పటములు. ఫోర్త్ లెసన్ ఏంటంటే ఆంధ్రప్రదేశ్ భూస్వరూపాలు, ఆంధ్రప్రదేశ్ భూస్వరూపాలు. తర్వాత హిస్టరీలోని 6th class సంబంధించి 5th, 6th, 7th, 8th లెసన్లు. సో 5th lesson ఏంటంటే సంచార జీవనం నుండి స్థిర జీవనం వరకు. 6th lesson ఏంటంటే తొలి నాగరికతలు. 7th lesson ఏంటంటే సామ్రాజ్యాలు, గణతంత్ర రాజ్యాలు ఆవిర్భావం. 8th lesson ఏంటంటే రాజ్యాలు మరియు సామ్రాజ్యాలు. ఇవి ఓవరాల్గా హిస్టరీలోని 6th class సంబంధించిన లెసన్లు. పాలిటిక్స్లోని 9, 10th లెసన్లు. 9th lesson ఏంటంటే 6th క్లాస్లోని ప్రభుత్వం. 10th lesson ఏంటంటే స్థానిక స్వపరిపాలన. 9th lesson, 10th lesson. తర్వాత ఎకనామిక్స్ ఏమీ లేవు 6th క్లాస్లో. అదర్స్లో ఏమన్నా చూద్దాం. 11th lesson, 12th lesson. 11th lesson ఏంటంటే భారతీయ సంస్కృతి, భాషలు మరియు మతాలు. 12th lesson సమానత్వం వైపు. ఇవి మొత్తం 5th వరకే సైన్స్ సోషల్లో డివైడ్ చేసి ఉంటాయి. 6thలో ఓవరాల్గా లెసన్లు అన్నీ ఉంటాయి చూడండి. మొత్తం 12 లెసన్లు ఉన్నాయి. ఫస్ట్ జాగ్రఫీలో ఫస్ట్ 4th lesson వరకు, తర్వాత హిస్టరీలో 4, 5, 6, 7 లెసన్ వరకు, తర్వాత పాలిటిక్స్లో 8th lesson ఇక్కడ ఉంది చూడండి.
ఇక్కడ ఉంది కదా హిస్టరీలో 8th lesson వరకు, తర్వాత 9, 10, తర్వాత 11, 12. ఓవరాల్గా 6th class సంబంధించి మొత్తం అయ్యాయి కదా. తర్వాత 7th class chemistry 1లోని first lesson, third lesson, జాగ్రఫీలోని first lesson, third lesson. అదేంటంటే ఫస్ట్ లెసను విశ్వము మరియు భూమి, థర్డ్ లెసను పటాల ద్వారా అధ్యయనం, పటాల ద్వారా అధ్యయనం. తర్వాత ఇక్కడ చూడండి అడవులు సెవెంత్ క్లాస్లో సెకండ్ లెసన్, ఎందుకంటే అడవులు రిలేటెడ్గా ఉన్నది కాబట్టి ఇది ఒక దగ్గర రాశాను. 7th క్లాస్లో సెకండ్ లెసన్ అడవులు. తర్వాత హిస్టరీ చూడండి 7th క్లాస్లోని 4th lesson, 5th lesson, 6th lesson, 7th lesson. 4th lesson ఏంటంటే ఢిల్లీ సుల్తాన్లు, 5th lesson ఏంటంటే కాకతీయుల రాజ్యం, 6th lesson ఏంటంటే విజయనగర సామ్రాజ్యం, 7th lesson మొఘల సామ్రాజ్యం. ఇవి హిస్టరీకి సంబంధించిన 7th class లెసన్లు. 7th lesson చెప్పాను కదా మొఘల సామ్రాజ్యం. తర్వాత పాలిటిక్స్లో 7th class సంబంధించి ఏ లెసన్లు ఉన్నాయంటే 9th, 10th. 9th lesson ఏంటంటే భారత రాజ్యాంగం పరిచయం, భారత రాజ్యాంగం పరిచయం. 10th lesson ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం. తర్వాత ఎకనామిక్స్లోని 7th class సంబంధించి 12th lesson ఉంది, ఏంటంటే మన పరిసరాల్లో ఉన్న మార్కెట్లు. ఇది ఎకనామిక్స్ సంబంధించి 6th వరకు ఎకనామిక్స్ సంబంధించి ఎక్కడా లేవు, 7thలోని ఉంది. అది ఏ లెసన్ అంటే 12th lesson, మన పరిసరాల్లో ఉన్న మార్కెట్లు. మిగతా లెసన్లు ఇక్కడ ఉంటాయి చూడండి. 8th lesson, 8th lesson, 11th lesson, 13th lesson. 8th అంటే భక్తి సూపి 8th lesson, 11th lesson రహదారి భద్రత, తర్వాత 13th lesson ప్రపంచ పరివర్తనలో మహిళలు. ఇవి ఓవరాల్గా 7th class సంబంధించి లెసన్లు మొత్తం ఒకసారి మీరు చూసుకుంటే అన్నీ కవర్ అయ్యో లేదో ఒకసారి చూడండి. తర్వాత 8th అనేది 3 టెక్స్ట్ బుక్స్ ఉన్నాయి కదా. ఫస్ట్ వనరులు అభివృద్ధికి సంబంధించి చూడండి, జోగ్రఫీలోకి వచ్చి ఏంటంటే first lesson, second lesson. First lesson ఏంటంటే వనరులు, సెకండ్ లెసన్ ఏమో భూమి, నేల, నీరు, సహజ వృక్ష సంపద, సహజ వృక్ష వన్యప్రాణాలు. ఇది జోగ్రఫీకి సంబంధించి. వనరులు అభివృద్ధికి సంబంధించి మిగతా లెసన్లు ఉన్నాయి కదా, third lesson, fourth lesson, fifth lesson. Third ఏంటంటే ఖనిజాలు, శక్తి వనరులు. ఫోర్త్ లెసన్ ఏంటంటే వ్యవసాయం. ఫిఫ్త్ లెసన్ ఏంటంటే పరిశ్రమలు ఫిఫ్త్ లెసన్. తర్వాత ఎకనామిక్స్ సంబంధించి 8thలోని వనరుల అభివృద్ధికి సంబంధించి సిక్స్త్ లెసన్ ఏంటంటే మానవ వనరులు. ఇది ఎకనామిక్స్ సంబంధించి, ఇది వనరులు అభివృద్ధి. మొత్తం సిక్స్త్ లెసన్ కంప్లీట్ అయ్యాయి కదా. తర్వాత 8th class second book ఉంటుంది కదా మన గతాలు పేరుతోటి. సో అందులోని హిస్టరీలోకి వచ్చినవి ఏంటంటే ఫస్ట్ క్లాస్ హిస్టరీలోకి వచ్చిన first lesson, second lesson, third lesson, fourth lesson, fifth lesson, ninth lesson, 10th lesson. First lesson ఏంటంటే ఎలా, ఎప్పుడు, ఎక్కడ. సెకండ్ లెసన్ ఏంటంటే వాణిజ్య స్థావరాల నుండి సామ్రాజ్య స్థావరాల వరకు కంపెనీ అధికార స్థాపన. ఇది సెకండ్ లెసన్. థర్డ్ లెసన్ ఏంటంటే గిరిజనులు, దీకులు ఒక స్వర్ణయుగ వీక్షణ. ఫోర్త్ లెసన్ ఏంటంటే 1857 ప్రజా తిరుగుబాటు అనంతర పరిణామాలు. ఫిఫ్త్ లెసన్ ఏంటంటే చెప్పాను కదా 5th lesson. 9th lesson ఉంది మళ్ళీ. 9th lesson ఏంటంటే భారత జాతీయ ఉద్యమం. మళ్ళీ 10th lesson ఏంటంటే స్వతంత్ర భారతదేశం. ఇవి ఓవరాల్గానే మన గతాల్లోని హిస్టరీకి సంబంధించిన లెసన్లు. ఇంకా మధ్యలో లెసన్లు ఉన్నాయి కదా, అవి చూద్దాం. చూడండి, మన గతాల్లో 6th 7th 8th అదర్స్లో రాశాను. అవి ఏంటంటే 6th lesson స్థానికులు నాగరికులుగా చెయ్యుట, దేశానికి విద్యను అందించుట. 7th lesson ఏమో మహిళలు, కులాలు, సంస్కరణలు. తర్వాత 8th lesson ఏమో 6th lesson ఏమో చేనేత కార్మికులు, ఇనుము శుద్ధి చేయువారు, కర్మాగారాల యజమానులు. 7th lesson ఏమో స్థానికులు నాగరికతలుగా చేయుట. 8th lesson ఏమో మహిళలు, కులాలు, సంస్కరణలు. ఇవి ఓవరాల్గా 8th క్లాస్లో మన గతాలకు సంబంధించిన లెసన్లు. హిస్టరీలో కొన్ని ఉన్నాయి, అదర్స్లో కొన్ని ఉన్నాయి. మొత్తం కవర్ అయ్యేమో చూడండి ఒకసారి. సో 8th క్లాస్లో థర్డ్ బుక్ ఏంటి? సామాజిక రాజకీయ జీవితం. అది ఎక్కడంటే పాలిటిక్స్. పాలిటిక్స్ సంబంధించి ఫస్ట్, సెకండ్, థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్, 10th లెసన్లు. 4th, 5th, 6th, 10th లెసన్లు. ఫస్ట్ లెసన్ ఏంటంటే భారత రాజ్యాంగం. సెకండ్ లెసన్ ఏంటంటే లౌకిక అవగాహన. తర్వాత థర్డ్ లెసన్ ఏంటంటే మనకు పార్లమెంట్ ఎందుకు అవసరం. ఫోర్త్ లెసన్ ఏంటంటే చట్టాలు అర్థం చేసుకుందాం. ఫిఫ్త్ లెసన్ ఏంటంటే న్యాయ వ్యవస్థ. సిక్స్త్ లెసన్ మన నేర వ్యవస్థను అర్థం చేసుకుందాం. ఇది సిక్స్త్ లెసను. తర్వాత 7th, 8th, 9th నేను అదర్స్లో రాసినట్టున్నాను. 10th lesson ఏంటంటే చట్టం సామాజిక న్యాయం. 10th lesson ఏంటి? చట్టం సామాజిక న్యాయం. చెప్పినప్పుడు మీరు రాసుకోండి ఫ్రెండ్స్. తర్వాత 9thలోని ఏమేమి ఉన్నాయో చూద్దాం. 6th వరకు కంప్లీట్ అయింది కదా అక్కడ. 7th, 8th ఏంటంటే 7th lesson వివక్షతను అర్థం చేసుకుందాం. తర్వాత 8th lesson ఏంటంటే వివక్షతను ఎదుర్కొందాం. ఈ 8th, 7th, 8th అయింది కదా. ఇంకా 9th lesson ఎక్కడంటే 8th క్లాస్లోని ఎకనామిక్స్లో 9th lesson ప్రజా సౌకర్యాలు. ఇది ఎకనామిక్స్లో వస్తుంది. ఇది ఓవరాల్గా 8th క్లాస్లోని ఫస్ట్, సెకండ్, థర్డ్ బుక్స్కి సంబంధించి ఓవరాల్గా కంప్లీట్ అయ్యాయో లేదో చూడండి. ఒకవేళ ఏదైనా మిస్ చేస్తే మీరు కామెంట్లోని చెప్తే నేను నెక్స్ట్ వీడియోలోని అది యాడ్ చేస్తాను. సో 9th class first భూగోళ శాస్త్రం. జాగ్రఫీలోకి ఏ వస్తాయంటే ఆ టెక్స్ట్ బుక్లోని first lesson, second lesson, third lesson, fourth lesson. First lesson ఏంటంటే భారతదేశం పరిమాణం ఉనికి. సెకండ్ లెసన్ ఏంటంటే భారతదేశ భౌగోళిక స్వరూపాలు. థర్డ్ లెసన్ ఏంటంటే నీటి పారుదల. ఫోర్త్ లెసన్ ఏంటంటే శీతోష్ణ స్థితి. ఇవి జాగ్రఫీలో ఉన్నాయి. ఇంకా 2 లెసన్స్ ఉన్నాయి. అవి ఏంటంటే ఇక్కడ రాశాను కదా అడవులు. అడవుల్లోని 9th క్లాస్లో 5th lesson ఏంటంటే సహజ వృక్ష సంపద మరియు వన్యప్రాణాలు. ఇది 9th క్లాస్లో 5th lesson. ఇంకొక లెసన్ ఉంది, అదేంటంటే జనాభా. 9th క్లాస్లో 6th lesson జనాభా. ఓవరాల్గా భూగోళ శాస్త్రంలో మొత్తం 6 లెసన్లు ఉన్నాయి. మీరు ఒకసారి చెక్ చేసుకోండి.
తర్వాత హిస్టరీకి సంబంధించి ఏంటంటే చరిత్ర మొత్తం 5th chapters ఉన్నాయి. అందులో ఫస్ట్, సెకండ్, థర్డ్, ఫోర్త్ chapters రిలేటివ్గా ఏమీ లేదు. ఎందుకంటే ఎస్జిటి వాళ్ళు అయితే 8th వరకు కంటిన్యూగా చదివి 9th 10th అనేది రిలేటెడ్ టాపిక్స్ కదా. సో ఇది ఎస్జిటి వాళ్ళకి యూజ్ అయ్యేలా చెప్తున్నాను. అంటే ఎస్ఏ వాళ్ళు అయితే మొత్తం 6th నుంచి 10th వరకు సోషల్ స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు మొత్తం చదువుకోవాలి. ఎస్జిటి వాళ్ళు అయితే 9th 10th related topics కాబట్టి ఓన్లీ 5th chapter. అదేంటంటే ఆధునిక ప్రపంచంలో పశుపోషకులు. ఇవి హిస్టరీలోని ఆల్రెడీ ఒక టాపిక్ టచ్ అయింది కాబట్టి నేను ఇది రాయడం జరిగింది. ఇది హిస్టరీకి సంబంధించి ఒక లెసనే. తర్వాత 9thలోని థర్డ్ బుక్ ఏంటంటే ప్రజాస్వామ్య రాజకీయాలు, పాలిటిక్స్కి సంబంధించి 4 లెసన్లు ఉన్నాయి, 5 లెసన్లు ఉన్నాయి. అందులో 4 లెసన్లు చూడండి. First, second, third, fourth. First lesson ఏంటంటే ప్రజాస్వామ్యం అంటే ఏమిటి, ప్రజాస్వామ్యం ఎందుకు. సెకండ్ లెసన్ ఏంటంటే రాజ్యాంగ రూపకల్పన. థర్డ్ లెసన్ ఏంటంటే ఎన్నికలు, రాజకీయాలు. ఫోర్త్ లెసన్ ఏంటంటే సంస్థల పనితీరు. ఇది పాలిటిక్స్ సంబంధించి. ఇంకో లెసన్ ఉంది, అది ఏంటంటే 9thలోని. సో 9th పాలిటిక్స్లో మొత్తం ఓవరాల్గా 5 లెసన్స్ ఉన్నాయన్నాను కదా. లాస్ట్ లెసన్ ఏంటంటే అదర్స్లో రాశాను, అది ఏంటంటే ప్రజాస్వామ్య హక్కులు. ఈ హక్కులకు సంబంధించి ఆల్రెడీ ముందు క్లాసులో హక్కులకు సంబంధించి టాపిక్ ఉంది కాబట్టి నేను ఇది కంటిన్యూ చేశాను. తర్వాత 9th క్లాస్లో ఎకనామిక్స్ సంబంధించి ఫస్ట్ లెసన్ ఏంటంటే అది పాలంపూర్ గ్రామ కథ. సో అది ఏమీ రిలేటెడ్గా ఉండదు కాబట్టి అది రాయలేదు. Second, third, fourth. Second ఏంటంటే వనరులుగా ప్రజలు, ఎందుకంటే జనాభాకు సంబంధించి 8th క్లాస్లో ఉంది కదా అందుకని. తర్వాత ఒక సవాలుగా పేదరికం. ఫోర్త్ లెసన్ ఏంటంటే భారతదేశంలో ఆహార భద్రత. ఇవి 3 లెసన్లు 9th class సంబంధించి ఎకనామిక్స్. ఫస్ట్ లెసన్ అవసరం లేదు. సో 10th class సంబంధించి ఏవేవి ఏ టాపిక్లోకి వస్తాయో చూద్దాం. ఫస్ట్ జాగ్రఫీకి సంబంధించి first lesson, fourth lesson, fifth lesson. First lesson ఏంటంటే 10th అనేది ఓల్డ్ బుక్, 9th వరకు న్యూ టెక్స్ట్ బుక్స్, 10th అనేది ఓల్డ్ బుక్. ఒకసారి చూసుకోండి. ఫస్ట్ లెసను భారతదేశం భౌగోళిక స్వరూపాలు. ఫోర్త్ లెసను భారతదేశ శీతోష్ణ స్థితి. ఫిఫ్త్ లెసన్ ఏంటంటే భారతదేశ నదులు, నీటిపారుదల. ఇది ఫిఫ్త్ లెసను. తర్వాత హిస్టరీలోని 10th class సంబంధించి ఏమీ లేవు. పాలిటిక్స్ సంబంధించి మళ్ళీ హిస్టరీలో ఏంటంటే 16th lesson, 17th lesson, 18th lesson, 19th lesson, 20 lesson, 22 lesson. 16th lesson ఏంటంటే భారతదేశ స్వతంత్ర ఉద్యమం, దేశ విభజన. తర్వాత 17th lesson ఏంటంటే భారత రాజ్యాంగ నిర్మాణం. 18th lesson ఏంటంటే స్వతంత్ర భారతదేశం మొదటి 30 సంవత్సరాలు, అంటే 1947 నుంచి 1977 వరకు. 19th lesson ఏంటంటే రాజకీయ ధోరణుల ఆవిర్భావం. ఇది 1977 నుంచి 2000 వరకు. 47 నుంచి 77 వరకు ఇది, 77 నుంచి 2000 వరకు ఇది. తర్వాత 20 లెసన్ ఏంటంటే ప్రపంచ యుద్ధాల తర్వాత భారతదేశం 20 లెసన్. 22 లెసన్ ఏంటంటే పౌరులు ప్రభుత్వాలు, ఇది 22 లెసన్. తర్వాత 10thలోని ఎకనామిక్స్ సంబంధించి ఏమున్నాయంటే 2, 3, 6, 7, 8, 11, 12. సెకండ్ లెసన్ ఏంటంటే అభివృద్ధి భావనలు. థర్డ్ లెసన్ ఏంటంటే ఉత్పత్తి ఉపాధి. సిక్స్త్ లెసన్ ఏంటంటే ప్రజలు. సెవెంత్ లెసన్ ప్రజలు నివాస ప్రాంతాలు. ఎయిత్ లెసన్ ప్రజలు వలసలు. తర్వాత 11th lesson ఆహార భద్రత. 12th lesson సుస్థిర అభివృద్ధి. ఇది ఎకనామిక్స్ సంబంధించి 10th క్లాస్లో. అదర్స్లో ఒక లెసన్ రాసిన ఏంటంటే 10th క్లాస్లోని 21 లెసన్ ఈ సమకాలీన సామాజిక ఉద్యమాలు అంటారు కదా, అప్పుడు ఉద్యమాలు చేసిన వాళ్ళు అవి అక్కడ 6thలోనే 7thలోనే కొంచెం టాపిక్ ఇచ్చారు కాబట్టి అది రాయవలసి వచ్చింది. సో ఇది ఓవరాల్గా సోషల్కి సంబంధించిన 5 పార్ట్స్గా విడదీశాను. అందులో 4 పార్ట్స్ ఏంటంటే జోగ్రఫీ, హిస్టరీ, పాలిటిక్స్, ఎకనామిక్స్, మిగతావన్నీ అదర్స్లో రాశాను. ఇందులో ఏ అన్నా సరే ఈ 4 పార్ట్స్లోకి వెళ్తాయి అనుకుంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెడితే నేను నెక్స్ట్ వీడియోలో అది చెప్తాను దేనిలోకి వెళ్తుంది అంటే. నేను వీటిలో ఉండవని చెప్పి వీటిలో రాశాను, కొంచెం మీకు తెలిస్తే ఒకసారి చెప్తే నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అది చెప్తాను. సో ఇలా 5 పార్ట్స్ డివైడ్ చేశాను. ఇలా టాపిక్ వైజ్ చదువుకోవడం వల్ల ఏంటంటే జోగ్రఫీకి సంబంధించి 3rd నుంచి 10th వరకు ఒకేసారి చదివితే మీరు జోగ్రఫీకి సంబంధించి మొత్తం కంప్లీట్ చేసినట్టు ఉంటుంది. అంటే ఒక చేసినట్టు ఉంటుంది, దాని మీద పూర్తి అవగాహన ఉంటుంది. దాని మీద మీరు బిట్స్ ప్రాక్టీస్ చేసినా ఏం చేసినా సరే వాటి మీద మీకు కొంచెం అవగాహన ఉంటుంది. కాబట్టి మొత్తం చదివేసి ఒకసారి మొత్తం చదివేశాక మీరు తర్వాత ఏదన్నా మెటీరియల్ కొనుక్కుంటే అది కూడా ఒకసారి చూసుకున్న తర్వాత ప్రాక్టీస్ బిట్స్ చేసిన తర్వాత అప్పుడు మీరు పర్ఫార్మెన్స్ అందులో బాగా ఒక 80-90% మీరు చేయగలిగితే ఈ టాపిక్ చదివేసి ఆ తర్వాత నెక్స్ట్ టాపిక్కి వెళ్ళిపోండి. ఒకవేళ చేయలేకపోతే మళ్ళీ ఒకసారి చూసుకోండి. ఎందుకంటే ఇప్పుడు ఎక్కువ టైం ఇచ్చారు కాబట్టి పదే పదే చదవడం వల్ల మన మిస్టేక్స్ తగ్గుతూ ఉంటాయి. అదే మనం సిలబస్ కంప్లీట్ చేసి చాలా ఎక్కువ టైం ఉంది ఇప్పుడు టెట్కి మళ్ళీ 2.5 మంత్స్ ఉంది. ఎస్జిటి వాళ్ళకైతే టెట్కి డిఎస్సికి ఇవే సబ్జెక్టులు కాబట్టి పెద్ద ప్రాబ్లం ఉండదు. ఎంత బాగా చదివితే అప్పుడు డిఎస్సికి రివిజన్ చేసుకోవడానికి టైం ఎక్కువ ఉంటుంది. ఫస్ట్ అయితే మొత్తం కంప్లీట్ చేయాలి కదా. సో ఇలా టాపిక్స్ వైజ్ డివైడ్ చేసుకొని చదవడం వల్ల యూజ్ ఏంటంటే మొత్తం ఆ టాపిక్ మీద పూర్తి అవగాహన అనేది వస్తుంది. అదైతే క్లాస్ వైజ్ మీరు చదవడం వల్ల ఏ టాపిక్ మీద కూడా పూర్తిగా అవగాహన రాదు. కొంచెం జోగ్రఫీ, కొంచెం హిస్టరీ, కొంచెం పాలిటిక్స్, కొంచెం ఎకనామిక్స్ ఎలా ఉంటుంది, ప్రతిదీ కూడా సగం సగం చదివినట్టు ఉంటుంది. సో అలా చదవకుండా ఇలా టాపిక్ వైజ్ చేసుకొని బిట్స్ ప్రాక్టీస్ చేసుకుంటే మీకు ఆ టాపిక్ సంబంధించి పూర్తి అవగాహన ఉంటుంది. ఎంతవరకు కంప్లీట్ చేశారు అనేది కూడా మీకు తెలుస్తుంది. సో ఇది సోషల్కి సంబంధించి ఇలా టాపిక్ వైజ్ డివైడ్ చేసుకొని చదివితే మనం గుడ్ స్కోర్ సాధించగలం. తర్వాత ఇంగ్లీష్ సంబంధించి పీడిఎఫ్ సంబంధించి మీరు అసలు కాల్స్ అనేవి చేయవసరం లేదు. ఎందుకంటే చాలా ఎక్కువ కాల్స్ రావడం వల్ల నేను ఫ్లైట్ మోడ్లో పెట్టేస్తున్నారు. నెంబర్ అవ్వట్లేదు కదా అని చెప్పి మీరు ఏం డౌట్ పడవసరం లేదు. దానికి వాట్సాప్ ఉంటుంది. ఆ నెంబర్కి ఏంటంటే 7702431326 నెంబర్కి మీరు ఫోన్పే చేసేసి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేస్తే నేను ఆన్లైన్లోకి వచ్చిన వెంటనే మీకు ఆ పీడిఎఫ్ సెండ్ చేస్తాను. మళ్ళీ ఈ నెంబరేనా, లేకపోతే పేరు ఇదేనా, లేకపోతే న్యూ టెక్స్ట్ బుక్సా కాదా, ఇవన్నీ అడగవసరం లేదు. నేను వీడియోలో క్లారిటీగా చెప్తున్నాను కదా, నేను ప్రతిసారి మళ్ళీ రెస్పాండ్ అవ్వలేను. కాల్స్కి మెసేజెస్కి అస్సలు రెస్పాండ్ అవ్వలేను. ఎవరైతే స్క్రీన్ షాట్ తీసి పెడతారో వాళ్ళకి మాత్రమే పీడిఎఫ్ సెండ్ చేయగలను. ఒకవేళ దీని మీద ఏదన్నా మీకు డౌట్గా ఉంటే మీరు యూట్యూబ్లో కామెంట్, వీడియో కింద కామెంట్ చేస్తే ముందు ఆల్రెడీ తీసుకున్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళే మీకు చెప్తారు. సో ఫ్రెండ్స్, ఇది ఓవరాల్గా సోషల్కి సంబంధించి థర్డ్ నుంచి 10th వరకు ఉన్న లెసన్స్. ఎక్కడన్నా ఏదైనా మిస్ అయినట్టు అనిపిస్తే మీరు నెక్స్ట్ ఈ వీడియోలో మీరు కామెంట్ చేస్తే నేను నెక్స్ట్ వీడియోలో అది కరెక్షన్ చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.